హలో అండి, ఈరోజు చికెన్ పచ్చడి తయారు చేయ విధానము మీకు ఎలా చేయాలో చూపిస్తాను. ఫస్ట్ మనం 2 కేజీల చికెన్ కడిగి బాగా 5-6 సార్లు కడుక్కుని పెట్టుకోవాలండి. తర్వాత అందులో ఒక స్పూను పసుపు వేసి, ఒక స్పూన్ పసుపు వేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ అంటించి దీన్ని ఇందులో నీళ్లు వస్తాయండి. ఆ నీళ్ళన్నీ ఎగిరే వరకు, మగ్గిపోయే వరకు మనం వేడి చేసుకుని పెట్టుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. ఇందులో నీళ్ళన్నీ బాగా నీళ్ళు ఊరతాయండి బాగా. దీని మీద మూత పెట్టుకుందామండి. నీళ్ళు బాగా ఊరతాయి. అవి అన్నీ మగ్గి ఎగిరిపోయే వరకు ఉంచి అప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. మనకి చికెన్ పచ్చళ్ళలోకి కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ. కారం ఒక పావు కిలో, ఆవు పిండి పావు కిలో, మనకు సరిపడా గరం మసాలా, లవంగాయ, చెక్క, అనాస పువ్వు, ధనియాల పొడి అన్నీ కలిపి పొడి చేసి పెట్టుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 200 గ్రాములు, మెంతిపిండి ఒక 2 స్పూన్స్, సాల్ట్. మనకి ఇందులో కూడా చింతపండు కూడా వేస్తానండి. కొంచెం ఉడకబెట్టి మిక్సీ పెట్టి చింతపండు వేస్తాం. అలాగే నిమ్మకాయలు కూడా. ఈ తీసుకున్న పాళ్ళనండి 2 కేజీలు చికెన్కి మనకి సరిపడా గ్రేవీ కోసమని నేను పావు కిలో పావు కిలో అన్నీ, కారం పావు కిలో, ఆవపిండి పావు కిలో తీసుకున్నాను. అలాగే సాల్ట్, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 200 గ్రామ్స్, అంటే 2 కేజీ చికెన్ అయితే ఈ పాళ్ళు సరిపోతాయండి. చూసారు కండి నీళ్ళు ఎలా ఊరుతున్నాయో. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి, మగ్గిపోవాలన్నమాట. మనకి మగ్గిపోయినాక ఈ ముక్కలు తీసుకుని నూనెలో డీప్ ఫ్రై చేసుకుందాం మనం. మళ్ళా నీళ్ళన్నీ మగ్గిపోవాలి. చూడండి, ఈ 2 కేజీల చికెన్కి 15 నిమ్మకాయలండి. రసం తీసుకుని మనం పక్కన పెట్టుకుని ఈ పొడులతో పాటు కలిపినాక ఈ రసం కూడా అందులో పోసుకోవాలి. అలాగే ఒక 100 గ్రాముల పైన చింతపండు కూడా ఉడకబెట్టి మిక్సీ చేసి పెట్టుకున్నానండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఫ్రై చేస్తాను. కొంచెం పచ్చబెట్టి ఇవన్నీ కలిపి కలిపి కలుపుతాను. చూసారండి, నీళ్ళన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టుకుని మనం కళాయి పెట్టుకుని నూనె పోసుకుని అందులో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. నూనెలో వేసుకుని ఎర్రగా రావాలి ముక్కలు. ఇవిగోనండి వేయించుకున్న చికెన్ ముక్కలు. ఈ ముక్కల్లో నూనెలో వేయించుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ముక్కలు వేయించుకున్న నూనెలో మనకి ఒక 150 గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఎర్రగా వేగిపోవాలండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ నూనెలో బాగా ఎర్రగా వేగాలి. వేగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న చింతపండు ఉంది కదండి, అది కూడా ఇందులో వేసి ఎర్రగా కొంచెంసేపు ఒక 5 మినిట్స్ వేగనిస్తే నీరేమన్నా ఉన్నా మనకి ప్రాబ్లం ఉండదు. 5-6 నెలల వరకు పచ్చడి నిల్వ ఉంటుందండి. ఇందులోనండి ఆయిల్ పోసుకుని కొంచెం ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి కొంచెం వేగనిద్దాం. ఈలోపు మనం అవి వేగుతూ ఉంటాయండి. ఈలోపు మనం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆవపిండి పావు కిలో, 2 కేజీలకి పావు కిలో ఆవపిండి అండి. అలాగే పావు కిలో కారం, సాల్ట్ కొంచెం తగ్గించేసుకుందాం, సాల్పోతే తర్వాత కలుపుకోవచ్చు. మెంతిపిండి 2 స్పూన్లు. ఇప్పుడు గరం మసాలా అండి పొడి చేసి పెట్టుకున్నాం. లవంగాయ, చెక్క, అనాస పువ్వు, ధనియాలు, కొంచెం వెల్లుల్లిపాయ అన్నీ కలిపి పొడి మసాలా లాగా పట్టుకున్నాను. అది కూడా వేసేస్తున్నాం. ఒక స్పూను పసుపు అండి. పసుపు యాంటీబయాటిక్ కదండి, పసుపు ఒక స్పూన్ ఉన్నర. అది నిమ్మకాయలు ఒక 15 నిమ్మకాయలు మనం రసం తీసి పెట్టుకున్నాం కదండి. 15 నిమ్మకాయలు 2 కేజీలు చికెన్కి ఒక 15 నిమ్మకాయలు రసం తీసి పెట్టుకున్నాం. 150 గ్రాముల చింతపండు ఉడకబెట్టి మిక్సీ చేసి కాస్త నూనెలో ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేసాను. ఈ నిమ్మకాయ రసం వేసి మొత్తం కలుపుకోవాలండి. అలాగే ఇందాక నూనె పోసాను కదండి, మిరపకాయలు, కరివేపాకు నూనె చల్లారింది, చల్లారి పెట్టుకుని పోసు. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇదేనండి మన చికెన్ పికిల్. ఎంత బాగా వచ్చిందో చూసారా, రంగు ఎంత బాగుంది. అంతా ఫైనల్గా బాగా కలుపుకున్నాను. ఇట్లా వచ్చిందండి మన చికెన్.
ఇప్పుడు మనం చక్కగా పొడి డబ్బాలో పెట్టేసుకుంటే 6 నెలలు నిల్వ ఉంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా అమ్మగారు చేసిన చికెన్ పికిల్. మీకు ఈ ప్రాసెస్ నచ్చుంటే మా వీడియోకి లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మా SivaReshmavibes YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Keep supporting us. Thank you. చాలా బాగుందమ్మా.